Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం ఒక సంవత్సరం కిందట ఎల్కేజీ విద్యార్థినిని టీచర్ కొట్టిన సంఘటన ఓల్డ్ వీడియోలను కొందరు వ్యక్తులు జీనియస్ స్కూల్కు బ్యాడ్ నేమ్ తీసుకురావడానికి కొన్ని గ్రూపుల్లో ఫార్వర్డ్ చేశారు. విషయం తెలుసుకున్న జీనియస్ స్కూల్ కరస్పాండెంట్ కిషోర్ కొంతమంది గ్రూపుల్లో ఫార్వర్డ్ చేస్తున్న ఆ వీడియోలు ఓల్డ్ వీడియోలని తీవ్రంగా ఖండించారు. ఈ వదంతులు ఎవరూ నమ్మొద్దని ధర్మవరం పట్టణ ప్రజలకు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నేను జీనియస్ పాఠశాల కరస్పాండెంట్ కిషోర్ని మాట్లాడుతున్నాను. ఈరోజు జరిగిన సంఘటన facebookలో వచ్చిండేది అంతా ఫేక్ అండి. అది గత 2022-23 సంవత్సరంలో ఆ పిల్లవాడు ఎల్కేజీ చదువుతుండగా ఒక టీచర్ మందలించడంతో ఆ టీచర్ని వెంటనే ఆ రోజే చాలా మందలించి మేము కూడా ఆ టీచర్ మీద యాక్షన్ తీసుకొని స్కూల్లో నుంచి పంపించడం జరిగింది. ఆ తరువాత అదే పిల్లవాడు మా స్కూల్లో ఈ ఇయర్ కూడా కంటిన్యూ అవుతున్నారు. ఇది చాలా లేట్ న్యూస్ అండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. టీచర్ని కూడా ఖండించి గత సంవత్సరమే ఆ టీచర్ని అదే రోజే తీసేయడం జరిగింది. సో ఇది ఫేక్ న్యూస్ అండి, ఇది లేట్ న్యూస్ అండి. దాదాపు 1.5 ఇయర్ కిందట వచ్చింది. దీనికి నేను చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది లేట్ న్యూస్. ఫార్వర్డ్ చేసిన ప్రతి ఒక్కరూ దయచేసి మా పిల్లల్ని భవిష్యత్తుని గుర్తుపెట్టుకొని మమ్మల్ని మా స్కూల్ని తప్పుగా ఊహించుకోవద్దండి. Thank you. ఎవరో ఉద్దేశపూర్వకంగా ఇది అదే పనిగా చేస్తున్నారండి. ఇది అలా చేయకూడదు, మరీ మరీ తప్పు. మా స్కూల్కి బ్యాడ్ నేమ్ తేవాలని ఉద్దేశపూర్వకంగా పోయిన సంవత్సరం వీడియోస్ని ఇప్పుడు ఫార్వర్డ్ చేస్తున్నారు. సో వాటికి ఇన్స్టిట్యూషన్కి ఆ రోజే చెల్లుబాటు అయిపోయి ఆ టీచర్ మీద యాక్షన్ తీసుకొని తల్లిదండ్రుల సమక్షంలోనే ఆ టీచర్ని వెంటనే అప్పటి నుంచే తీసేసి ఆ తర్వాత ఇలా జరగకూడదు అని చెప్పి మేము కేరళ టీచర్ని తెచ్చుకొని సాఫ్ట్గా పిల్లలు చూసుకుంటూ ఉన్నామండి. ఇది దయచేసి మీరందరూ నమ్మద్దండి, మా స్కూల్కి కోఆపరేట్ చేయండి.